ఫ్రైడే రోజు మా హస్బెండ్కి నెత్తినోరు కొట్టుకుని మరీ చెప్పానండి, బండి నువ్వు తీసుకెళ్ళు, మోక్షిత్ ఎలాగో స్కూల్కి వెళ్ళట్లేదు కదా, పాప ఒక్కటే కదా, నేను వెళ్ళి నడుచుకొని వెళ్ళి తీసుకొచ్చేస్తాను అన్నాను. అస్సలు వినలేదన్నమాట. 11 గంటలకి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఏపీసీ నుంచి మేముంటున్న లేఅవుట్కి నడుచుకుని వచ్చారంట. అప్పుడప్పుడు పెళ్ళం మాట అమ్మ మాట వింటూ ఉండాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి. బంగారం తక్కువ రేటు ఉన్నప్పుడు ఆడపిల్ల ఉంది కూసింత బంగారం తీసి వెనకేద్దాము అంటే నీకేం తెలుసు నీకేం తెలుసు అన్నాడు. అవునండి, ఆడవాళ్ళకి ఏంటో అన్నీ అలా తెలిసిపోతూ ఉంటాయి. ఇంట్లో ఉండగానే రెండు ఇళ్ళ వెనకాల ఏం జరుగుతుందో ఇట్టే తెలుసుకోగలిగే ద్రవ్య దృష్టి ఉంది ఆడవారికి. అలాంటిది ఆడవారికి ఇష్టమైన బంగారం ఎప్పుడు రేటు పెరుగుతుంది ఎప్పుడు రేటు తగ్గుతుంది అనేది ఆడవాళ్ళకి తెలియదా? ఆడవాళ్ళలాగే బంగారం కూడా అలిగి అమలాపురంలో కూర్చునింది. ఇప్పుడేమో నీ మాట వింటే ఎంతో బాగుండు అంటున్నారు. మీలాంటి వాళ్ళే చేతులు కాలాక ఆకులు పట్టుకునేది. మరుసటి రోజైతే మా హస్బెండ్ని కంపల్సరీ బైక్ తీసుకెళ్ళమన్నాను, తీసుకెళ్లారనమాట. మా పాపని తీసుకొచ్చేటప్పుడు అయితే మా వాడిని ఇంట్లోనే పెట్టేసి ఎదురింటి ఆంటీకి చెప్పి మరీ వెళ్ళాను. రోడ్డింటి వీడు ఎలా ఉంటాడా ఏంటా అని ఒకటే చింత అయిపోయింది. చింతలేనమ్మ సంతలో నిద్రపోయినట్టు పిల్లలు ఉన్నప్పుడు చింతా చిరాకు డబ్బులు పెట్టి కొనకపోయినా కూడా ఓసిగా వస్తాయి.